ఎస్ఎఫ్ఐ జాయింట్ సెక్రటరీ అండి. ఈ స్టెమ్స్ ఆర్గనైజేషన్ కి, ఆదివాసీ సంఘానికి, గిరిజన సంఘానికి మొత్తం కీరోలు. నేను ఇక్కడ వైజాగ్ వచ్చినప్పుడు నాకు ల్యాప్టాప్, తర్వాత ప్రొజెక్టర్ సంబంధించిన టెక్నికల్ టీమ్ హెడ్ అన్నమాట. నా పనులన్నీ వర్క్ పనులది. ఇప్పుడు ఈ ArakuValley సంబంధించింది, ఎందుకంటే వీళ్ళకి ఒరియా వచ్చండి, అలాగే లోకల్ లాంగ్వేజ్ ఉంటది. ఒరియా లాంగ్వేజ్ కాకుండా Araku లాంగ్వేజ్ ఉంటది, ఆ లాంగ్వేజ్ కూడా వచ్చు వీళ్ళకి. ఈయన ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగాడు కాబట్టి కొంచెం ArakuValley గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కోటి గారు, Araku గురించి చెప్పండి. ఇప్పుడు మనం Araku నుంచి కిందకి వెళ్తున్నాం. ఈ కిందకెళ్ళే ప్రదేశంలో ఏమేమి జరుగుతాయి, విశేషాలు చెప్పండి.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికి. నా పేరు కోటిబాబు, మాది Araku లో పక్కన ఒక విలేజ్ అండి. అయితే నేను యాక్చువల్లీ Araku లోనే చదువుకున్నాను. ఒక 15 సంవత్సరాల నుంచి విశాఖపట్నంలో ఉంటున్నాను. ఈ సందర్భంలో ఈ రోజు 2024 ఈ 5 రోజుల నుంచి Araku డాక్టర్ క్రాంతికార్ గారు మాకు స్కిల్ డెవలప్మెంట్ కొంచెం యాక్టివ్ చేయడానికి అనేసి సార్తో పాటు మేము వచ్చాము. ఈ రోజు ప్రధానంగా మేము Araku నుండి వైజాగ్ వెళ్తున్నాము. ఆన్ the వేలో చిన్న చిన్న వ్యూ పాయింట్స్ సార్కి కొంచెం చూపించాలనుకునేసి ప్లాన్ చేసి వస్తున్నాము. అయితే ప్రధానంగా ఇది పెద్ద అడవి అండి. అడవి ప్రాంతంలో కాఫీ ఎక్కువ పండిస్తారు. కాఫీతో పాటు దాంట్లో కొన్ని మిరియాలు మొక్కలు కూడా వేస్తారు. ఆ మిరియా మొక్కలతో పాటు అక్కడ ఉన్న చుట్టుపక్కల చిన్న చిన్న పంటలు పండిస్తారు. ఆ పంటల్లోని పసుపు గాని, జొన్న పప్పులు గాని, వరి ఇలాంటివి చాలా ఎక్కువ ఉంటాయి. అయితే మాక్సిమం ఎక్కువగా ఈ ప్రాంతంలోనే మనం చూడవలసింది ఏంటంటే, ఈ అడవి ప్రాంతంలోని మనకు దొరికేది, మనం ఆంధ్రవేలో దొరికేది అంటే బొంగు చికెన్ గాని, జొన్న పొత్తులు గాని, ఇలాంటి తినే తిండి పదార్థాలు కొన్ని దొరుకుతుంటాయి. సార్కి ఇప్పుడు చూపించాము. అక్కడక్కడ ఉన్నవి ఏంటంటే మనం తినడానికి ఇప్పుడు ఈ సీజన్ లో ఎక్కువగా బొంగు చికెన్ దొరుకుతుంది.
కోటి గారు, బొంగు చికెన్ అంటే ఏంటండి?
బొంగు చికెన్ వచ్చి యాక్చువల్లీ ఒక వెదురు కర్రని తీసుకొని అందులో ఈ సైజ్ లోని కట్ చేస్తారు. ఆ లోపల చికెన్ పీసులు పెడతారు. మనకు బోన్ అయితే బోన్, బోన్లెస్ అయితే బోన్లెస్, లివర్స్ అంటే లివర్స్, ఏది కావాలంటే దాన్ని 200 గ్రామ్స్ పెట్టి లోపల పెట్టి కాలుస్తారు, మంట పెట్టి కాలుస్తారు. కాల్చి దాన్ని 200 గ్రామ్స్ కి 350 రూపీస్ తో సేల్ చేస్తారు. అది కూడా మా ట్రైబ్స్ ఎక్కువగా ప్రయత్నం చేసి ఈ కొండ అడవి ప్రాంతంలో ఉన్న ఈ రోడ్ పాయింట్ లోని కొన్ని టూరిస్ట్ ఏరియా కాబట్టి ఈ ప్రాంతంలో అమ్మడానికి వాళ్ళు చిన్న చిన్న స్టాల్స్ పెట్టి అమ్ముతుంటారండి. సో మీరు ఎప్పుడైనా వస్తే గానీ ప్రయత్నం చేయండి తినే విధంగా. ఒకవేళ బాగుంటది, 90% బాగానే ఉంటది. ఇన్ కేసు ఇంకా వేరే ప్రాంతాలు ఏమైనా చూడాలనుకుంటే
అలా కాదండి, ఈ బొంగు చికెన్ అనేది చాలా కాలం నుంచి ఉందా, కొత్తగా వీళ్ళు క్రియేటివిటీ తోటి డెవలప్ చేశారు దీన్ని?
ఇది యాక్చువల్లీ ఓన్ గా ఈ ట్రైబల్సే డెవలప్ చేశారండి.
అంటే వీళ్ళు బాగా క్రియేటివ్ గా ఇప్పుడున్న ట్రెండ్ అనుగుణంగా హైదరాబాద్ నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి, ఒడిశా నుంచి, మధ్యప్రదేశ్ నుంచి వచ్చే టూరిస్టులకు తగినట్టుగా వీళ్ళకి ఎప్పటికప్పుడు మారుతున్నారండి, లేకపోతే పాత పద్ధతిలోనే కంటిన్యూ అవుతున్నారు?
అంటే యాక్చువల్లీ గిరిజన ప్రాంతం అండి, పాత పద్ధతులే ఎక్కువ కంటిన్యూ చేస్తున్నారు. దాంట్లో కొంతమంది కింద వాళ్ళు వస్తున్నారు కాబట్టి సిటీ ప్రాంతంలోని కల్చర్ కూడా కొంచెం ఇక్కడ అలవాటు చేస్తే బాగుంటది అనేసి ఆ అలవాటుతో కొంచెం ముందుకు నడిపించడానికి చిన్న చిన్న ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో భాగంగా బొంగు చికెన్ కూడా వాళ్ళ ఓన్ ప్రయత్నం అండి. మంచి మసాలా ఉంటుంది, చికెన్ పీసులు, మంచి కారం పొడి, మీకు తగ్గట్టుగా టేస్ట్ కూడా ఇస్తారండి వాళ్ళు. మీరు ఓన్ గా ఎలా కావాలంటే అలా ప్రిపేర్ చేసి వాళ్ళు పెట్టడానికి ప్రయత్నం చేస్తారండి.
ఇక్కడ ఏమంటే స్పెషాలిటీ ఉండండి ఇంకా ఫుడ్ కానీ లేదంటే ఏమైనా కొత్త కొత్త, మొన్న నిన్న నాకు ఒకరు మెసేజ్ పెట్టారు ఇక్కడ మాడుగులలో బాగుంటదని, తర్వాత ఏంటంటే కాఫీ చాక్లెట్ బాగుంటుందని పెట్టారు. అయితే నేను అడిగితే మాడుగులలో ఇక్కడ పని చేయదండి, అది పాడేరులో కానీ మాడుగులు కానీ వెళ్ళాలి, ఇక్కడ బాగుంటదని చెప్పారు. చాక్లెట్లు, కాఫీ చాక్లెట్ల గురించి మాత్రం వెంటనే అప్పటికప్పుడు నాకు తీసుకొచ్చి ఇచ్చారు ఎవరో అడిగారని చెప్తే. మీరు ఇక్కడ ఉన్న స్పెషాలిటీస్ చెప్పండి కొంచెం.
ఇక్కడ యాక్చువల్లీ Araku లో కాఫీ పౌడర్ అనేది చాలా వేల్యుబుల్ గా ఉన్న ప్రోడక్ట్ అండి. Araku లో కాఫీ అనేది చాలా ఎక్కువ మంది పండిస్తారు. ఆ కాఫీ పౌడర్ తోనే 3-4 రకాలుగా స్నాక్స్ తయారు చేస్తారు. అందులోనే కాఫీ చాక్లెట్ అండి. ఆ కాఫీ చాక్లెట్ ఒక్కొక్కటి 50 గ్రామ్స్ ఉంటాయి. 50 గ్రామ్స్ 50 రూపీస్ ఉంటుంది. చాలా టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. అలానే టీ, కాఫీ ఇలాంటివి కూడా పెడతారు. కాఫీ కూడా చాలా బాగుంటది. గ్లాస్ 20 రూపాయలు మాత్రమే. అదే బయటికి వెళ్తే గానీ అది 50 రూపాయలు కూడా సేల్ చేసే పనిలో ఉంటారు.
ఇప్పుడు హైదరాబాద్ నుంచి కానీ లేదంటే బయట ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి ఇక్కడ ఫెసిలిటీస్ ఉన్నాయండి, హోటల్ ఫెసిలిటీస్ కానీ లేదంటే ఎందుకంటే లవర్స్ వస్తారు, లవర్స్ వస్తే వాళ్ళ మీద పెళ్లి కాని అని చెప్పేసి కేసులు పెట్టడం, పోలీస్ రైడింగ్స్ ఇటువంటి ఉంటాయి. అటువంటి ఉంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కపుల్స్ ఉంటారు, రిలేషన్షిప్ లో ఉంటారు. ఆ రిలేషన్షిప్ లో ఉన్న వాళ్ళు వాళ్ళ జీవితాలు ఎంజాయ్ చేయాలనుకుని వచ్చినప్పుడు ఏంటంటే ఇటువంటి ఏదైనా జరిగితే వాళ్ళు రారు, భయపడతారు. ఎందుకంటే ఇప్పుడు గోవా వెళ్ళినంత ఈజీగా Araku Valley రాపడం కారణం పూర్వకాలం ఇలా కపుల్స్ మీద రైట్లు జరిగినాయని న్యూస్లు వచ్చినాయి.
అవును.
ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటో చెప్పండి.
ఇక్కడ ప్రస్తుత పరిస్థితి అయితే గానీ టూరిస్ట్ ప్రాంతం పెరిగింది కాబట్టి కంపల్సరీగా కింద నుండి ఎవరైనా వస్తే గానీ వాళ్ళ ప్రూఫ్ అనేది, ఐడి ప్రూఫ్ అనేది కంపల్సరీ రెస్టారెంట్ కానీ హోటల్స్ కానీ తీసుకుంటారు. సో ఇన్ కేసు వాళ్ళ దగ్గర తీసుకోకపోతే గానీ లోకల్ రిఫరెన్స్ ఎవరైనా ఉంటే గానీ వాళ్ళ సహాయంతోనే రూమ్ అనేది ఇస్తారు. ఈ కొన్ని కొన్ని ప్రాంతాల్లోని ఎక్కడో నుండి వచ్చిన వాళ్ళు కొన్ని ఏరియాల్లోని చిన్న చిన్న షెడ్స్ పెట్టుకొని బిజినెస్ చేస్తారండి. అలాంటి చోట మాత్రం కపుల్స్, మీరు అన్నట్టుగా కపుల్స్ వస్తారు. అది రిజిస్టర్ అవ్వని చిన్న చిన్న స్టాల్స్ అండి, దాంట్లోనే ఎక్కువగా ఆ విధంగా ఉంటాయి. అయితే సందర్భంలో పోలీసులు ఎంక్వైరీ చేస్తే మొత్తం దొరికితే గానీ దాన్ని లాకర్ చేసే అవకాశం ఉంటుంది. సో 90% టూరిస్ట్ ప్లేస్ కాబట్టి రిజిస్టర్ లేని గెస్ట్ హౌస్లు ఉండవు, రిజిస్టరే ఎక్కువ ఉంటాయి. సో అంత బాగానే ఉంటదండి ఇక్కడ.
ఓకే, సో ఇక్కడ అమ్మాయిలకు కూడా సేఫ్టీ ఉంటుంది. వాళ్ళు సొంతంగా సోలో ట్రావెలర్స్ అంటాం. అబ్బాయిలు కావచ్చు, అమ్మాయిలు కావచ్చు, సింగిల్ గా ట్రావెలింగ్ వచ్చిన వాళ్ళకి ఏ రిస్క్ లేదు. ఇక్కడ దాడులు జరగడాలు కానీ, లేదంటే దోచేసుకోవడాలు కానీ, లేదంటే ఇంకేమైనా ఇబ్బందులు పెట్టడాలు కానీ ఏమైనా జరుగుతాయండి ఇక్కడ?
మోర్ దెన్ పీపుల్స్ చాలా ఎక్కువ మంది వస్తారండి ఇక్కడ. అలాంటి సిచ్యువేషన్స్ అయితే ఎప్పుడు జరగలేదు. అమ్మాయిలు విషయంలో అయితే చాలా కేర్ఫుల్ గా ఉంటారు. ట్రైబల్ ఏరియాలో నాకు తెలిసి నేను ఈ ఏరియాలో ఉన్నంత వరకు ఇప్పటి వరకు ఎప్పుడు అలాంటివి జరగలేదండి. కంపల్సరీగా లేడీస్ కి అయితే సెక్యూరిటీ అనేది అయితే ఉంది. ఎవరికి ఏదైనా కానీ ఇన్వాల్వ్మెంట్ అనేది అందరిది ఉంటది. ప్లస్ అధికారులు కూడా బాగానే స్పందిస్తారండి.
రైట్. కోటి గారు, మీరు ఈ ఇంటర్వ్యూ ఇచ్చినందుకు మాకు చాలా thanks అండి.
Thank you sir.
ఇక్కడ మీ నెంబర్ కూడా ఇస్తాం. ఒకవేళ Araku వ్యాలీలో ఎవరికైనా సరే ఏదైనా ఇబ్బందులు ఎదురైనా, లేదంటే అకామిడేషన్ గురించి గైడెన్స్ కావాలనుకున్నా, ఫుడ్ కోసం గైడెన్స్ కావాలనుకున్నా, ముఖ్యంగా కమ్యూనిస్ట్ పార్టీలు ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ, లేదంటే సిఐటియు, సిపిఎం పార్టీ, రైతు సంఘాలు, గిరిజన సంఘాలకు సంబంధించిన వాళ్ళకి ఏదైనా డౌట్లు వచ్చినా సరే మీ ఫోన్ నెంబరు స్క్రీన్ మీద వేయడానికి మీకు నా అభ్యంతరం అండి?
పర్వాలేదు సార్, నాకు అలాంటి అభ్యంతరం లేదు sir.
Right
నేను నా ఓన్ గా వర్క్ చేసేది అయితే సోషల్ వర్కేనండి. నేను Vizag లో ఉంటున్నాను.
right,
గిరిజన ప్రాంతంలో నుండి వచ్చిన గిరిజనులు ఎటువంటి ఇబ్బంది పడినా 90% నాకు కస్టమర్స్ అందరు కాల్ చేస్తారు. ఎవరికి ఏదైనా నేను మీకు ముందుండడానికి నేను నా ప్రయత్నం చేస్తానని తెలియజేస్తూ ముగించుకుంటున్నాను sir. Thank you.
thank you, thank you very much.